Hello everyone, welcome to our channel. నేను మీ మణిమాల. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇది ఈవినింగ్ రొటీన్ ప్లస్ శ్రీరామనవమి పూజ అవన్నీ ఇందులో ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేశానండి. సో పిల్లలకి హాఫ్ డేస్ కదా, సో ఈవినింగ్ టైమ్ పడుకొని చిన్న నాప్ వేసి లేచినాక ఇలా ఏదో ఒక స్నాక్ అయితే అడుగుతారు కదా, సో వాళ్ళ కోసమని ఇలా చిన్నగా ప్యాన్ కేక్స్ లాగా చేస్తున్నాను అనమాట. సో గోధుమ పిండి అయితే హెల్దీ కాబట్టి నేను మల్టీగ్రెయిన్ పిండి ఉంటుంది కదా, ఆట ఆశీర్వాద, అది తీసుకుంటాను. మల్టీగ్రెయిన్ పిండిలో ఒక ఎగ్, ఇంకా కొంచెం బెల్లం తురుము, పాలు, వాటర్ వేయకుండా పాలు వేసి కొంచెం రా మిల్క్ అయినా పర్వాలేదు, కాచిన పాలే ఉండాలని ఏం లేదు, వేసేసి బాగా మిక్స్ చేసి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇస్తే కొంచెం మంచిగా నానుతుంది పిండి. తర్వాత ఇలా నెయ్యి వేసుకొని ఆయిల్ కాకుండా నెయ్యితో కాలిస్తే చాలా బాగుంటాయండి ఈ ప్యాన్ కేక్స్ తినడానికి. నేను అరటిపండు ఉంటే అరటిపండు వేసి డైరెక్ట్గా మిక్సీలో పిండి ఇంకా ఎగ్, పాలు, బెల్లం ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసి వేసేస్తాను. బనానా లేదు కాబట్టి ఓన్లీ ఎగ్ అయితే మనం చేత్తో బీట్ చేసేసుకుంటే బాగానే మిక్స్ అయిపోతుంది. కాస్త ఎక్కువసేపు బీట్ చేయాలన్నమాట. సో వేసి ఇచ్చాను. వీడికి ఇక్కడ హోంవర్క్ రాయిస్తున్నాను మధ్యాహ్నం చేసి, అంటే 4 o'clockకి 4:30కి అలాగా కొంచెం ఎండ తగ్గాక. సో చూసారు కదా, తినడానికి అస్సలు ఇష్టపడాడండి. మంచిగా తినేటోడు ఒక 3.5 years వచ్చే వరకును. ఎప్పుడైతే స్కూల్లో జాయిన్ చేసామో అప్పటి నుంచి తిండి బాగా తగ్గించేసాడు అనమాట. అన్నిటికి పేర్లు పెట్టడం, నచ్చలేదనడం, ఒకసారి టేస్ట్ చేయరా బాగుంటుందంటే అలా చిన్నగా తీసి చిన్న ముక్క తింటున్నాడు, పెద్ద అయిపోద్దేమో అని నేను అంటున్నాను అనమాట. సో వీడు చూసారా, వాటర్ తాగుతానని తీసుకొని షర్ట్ అంతా తడిపేసుకున్నాడు. హెయిర్ కూడా బాగా ఎక్కువైపోయింది, హెయిర్ కట్ చేయించాలి. ఆ జుట్టుకి స్వెట్, మా వాడికి మామూలుగానే స్వెట్ ఎక్కువ, దానివల్ల ఇంకా మొత్తం పేలిపోతుంది అనమాట. ఈ ఫోర్ హెడ్ దగ్గర కట్ట జుట్టు ఎక్కువైపోయి గాలి తగలక. సో తర్వాత మా వాడు హోంవర్క్ చూపిస్తున్నానండి. ఇప్పుడు వాడికి LKG complete అయింది. ఒక 1 month నుంచి UKG syllabus start చేశారనమాట. అంటే మార్చ్ ఎండింగ్కి అలా ఎగ్జామ్స్ కంప్లీట్ చేసి ఏప్రిల్ మంత్ మొత్తం వీళ్ళకి UKG syllabus, next class syllabus start చేసి ఇలా కొన్ని నోట్బుక్స్ మేము కొత్త బుక్స్ పంపిస్తే వాటిని ఇలాగా ఇస్తున్నారనమాట. విక్కీకి నేను ఇంకా కాపీ రైటింగ్ స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేయలేదు. రైటింగ్ పర్లేదు, మూడ్ స్వింగ్స్ మాట. ఒకసారి మంచిగా రాస్తాడు, ఒకసారి పిచ్చి పిచ్చిగా రాస్తాడు. ఇది మా చిన్నోడిది. వీడి లాస్ట్ ఒక 1 month నుంచి అలా స్కూల్కి వెళ్తున్నాడు. ఈ మధ్య వసంత పంచమి తర్వాత అయ్యాక అప్పుడు అక్షరాభ్యాసం చేయించి వేసామండి. సో తర్వాత ఇక్కడ ఆన్లైన్లో డ్రెస్సులు బుక్ చేశాను అనమాట. అవి వచ్చాయి, ప్లాజో సెట్స్. బట్ ఏంటంటే నేను ఒకటి ఆర్డర్ పెడితే ఇంకొకటి వచ్చింది అక్కడ. యాక్చువల్లీ నేను 2 ఆర్డర్ పెట్టాను, అవి 3 వచ్చినాయి. బట్ వేరే డిఫరెంట్ క్వాలిటీ విత్ డిఫరెంట్ మోడల్లో వేరే వేరే పంపించారనమాట. బట్ పర్వాలేదు, బాగానే ఉన్నాయని ఉంచేసుకున్నాను. అవి నేను కొంచెం సైజు పెద్దది పెట్టేశాను, లంబోటాలాగా ఉన్నాయి, చాలా లూజ్గా ఉన్నాయి అన్నమాట. అవి సైజ్ చేసుకున్నాక మీకు నేను వేరే వీడియోలో ఇంకొక Vlogలో ఇంక్లూడ్ చేస్తాను. సో తర్వాత మేడ మీదకి వెళ్ళానండి. ఎండలు బాగా ఉన్నాయి కదా, మొక్కలకి ఏ పూటకా పూట వాటర్ వేసుకోకపోతే మొత్తం ఎండిపోయి పాడైపోతున్నాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే చెమ్మ ఎక్కడుంటుందో చీమలు అక్కడికి వచ్చేస్తున్నాయి మేడం. మొక్కలకి నీళ్ళు పోస్తుంటే చల్లగా ఉంటుంది కదా కింద మట్టి, ఆ చల్లగా ఉండడం ఈ ఎండకు తట్టుకోలేక చీమలు ఆ మట్టిలోకి వెళ్ళిపోయి చల్లగా ఉంటుంది కదా అందులో ఉండిపోయి మొత్తం అదంతా చీమలు దొలిచేస్తున్నాయి, మొక్కలు కూడా చచ్చిపోతున్నాయి దానివల్ల. సో అండ్ వేసవికాలం ఎప్పుడు కూడా నైట్ టైము వాటర్ వేసుకుంటే మంచిదండి. అంటే ఈవినింగ్ 6 తర్వాత అలా నీళ్ళు పోసుకుంటే మంచిది. ఎందుకంటే ఎండకి వేర్లు వేడిగా అయిపోయి ఉంటాయి కదా, వేడి మీద నీళ్ళు పోస్తే చచ్చిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నైట్ టైం పోసుకుంటే ఏంటంటే మార్నింగ్ అంతా సారీ నైట్ అంతా చల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆ వాటర్ని అబ్జర్వ్ చేసుకొని మొక్కలు కొంచెం యాక్టివ్గా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో వాటర్ పోసేవాళ్ళు ఈ సమ్మర్లో ఇలా పోసుకోండి. ఈవినింగ్ టైం ఆరు ఎండ బాగా తగ్గిపోయాక కొంచెం చల్లబడింది అన్నప్పుడు వేసుకుంటే మంచిది. సో ఇది చూసారు కదా, మొక్కలు 3 మొక్కలు గులాబీ మొక్కలు వేస్తే ఒక్క మొక్కే కొంచెం బాగుండింది, మిగతా 2 మొక్కలు ఏమో చాలా డల్గా ఉన్నాయి, ఉంటాయో లేదో కూడా తెలియదు. సో ఏం చేయలేము ఇంకా ఈ ఎండ ప్రభావం ఏంటో. అండ్ నేనైతే కంపోస్ట్ అయిపోయిందండి. నేను 20 kg bag ఇక్కడ ఎలమంచిలి వెళ్ళే దారిలో మాకు ఉంటుంది, కంపోస్ట్ తయారు చేస్తారు అక్కడ. అక్కడి నుంచి ఒకసారి కొనుక్కొని తెచ్చుకున్నాను. 20 kg bag 220 rupees అంతా తీసుకున్నారు. అది వేసేదాన్ని, బాగుండే మొక్కలు. ఇంకా మొక్కలు చచ్చిపోయాక నేను ఇంట్రెస్ట్ పోయింది, ఇంకా నేను తేడా మర్చిపోయాను అనమాట. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే అక్కడ మా ఇంటి ఆపోజిట్లో రోడ్డు అవతల రామాలయం టెంపుల్ ఉంటుంది. రామాలయం టెంపుల్లో శ్రీరామనవమి కదా, తర్వాత రోజు శ్రీరామనవమికి భోజనాలు అవి పెడతారు. అక్కడ టెంట్ తీసి వంటలు చేస్తారన్నమాట. అక్కడ ప్రిపరేషన్స్ అవుతున్నాయి అన్నమాట.
గుడ్ ఈవినింగ్ అందరికీ చెప్పు. గుడ్ ఈవినింగ్ అందరికీ.
రోజుకి ఎన్ని జతల బట్టలు మారుస్తాడో వీడు. ఇందాక ఒక షర్ట్ వేసాను, అది తడిపేసుకున్నాడని మళ్ళీ షర్ట్ మార్చాను. సో మళ్ళీ ఇక్కడ మేడ మీదకి వస్తే ఇక్కడ మళ్ళీ అదిగో చూసారా నీళ్ళు ఎలా పోసుకొని దొర్లుతున్నాడు అనమాట. మంచి పిక్స్ వచ్చాయి, మంచిగా కొన్ని పిక్స్ అవి తీసాను అనమాట అందులో ఆడుకుంటుంటే. సో ఇంకంతే కదా, పిల్లలకి నీళ్ళు అంటే పిచ్చి. అందులోనే ఎండాకాలం కొంచెం నీళ్ళు కొంచెం వేడివేడిగా ఉంటాయి కాబట్టి ఇంకా హ్యాపీగా అలా ట్యాంక్ దగ్గరికి వెళ్తే మాత్రం నీళ్ళతోనే ఆడుతూ ఉంటారు. తర్వాత ఇక్కడ కింద కల్లాపు వేస్తున్నానండి, ముగ్గేద్దామని చెప్పి పాడ కల్లాపు వేసి ఆరేక ముగ్గు వేశాను. ఇక్కడ కనకాంబరాలు బాగా ఎక్కువ కాసాయి అనమాట. సో ఉన్నది ఒక్క మొక్కే కానీ చాలా పెద్ద మొక్క, ఎక్కువ పూలు వచ్చాయి. సో అవన్నీ కోసేసి మాల కట్టానమాట.
ఫోటోకి వేద్దాము మర్నాడు శ్రీరామ నవమి రోజు అని చెప్పి. సో తర్వాత ఇంకా పైకి వచ్చేసి వంట చేసేసి అప్పుడు లాస్ట్లో పడుకునేటప్పుడు వెళ్ళి 9:30కి అలాగా అప్పుడు ముగ్గు వేసాను అనమాట. కాస్త ఆరుతుంది కదా, ఎందుకంటే మాకు కింద ఫ్లాట్గా ఉండదు, గుంటలు గుంటలు ఉంటుంది నేల, దాన్ని కొంచెం అందులో ఆరదు కదా చెమ్మ, అందుకని చెప్పి. తర్వాత ఇక్కడ బూందీ కూర వండుతున్నానండి. ఎంతమందికి తెలుసు బూందీ కూర? ఎవరైనా ఎప్పుడైనా తిన్నారా? కమెంట్ చేయండి. ఇది మా అమ్మ రెసిపీ అన్నమాట. సో మిక్చర్ కానీ బూందీ కానీ ఇంకా పెసర పనుకులు ఇంకా వడలు ఇలాంటి వాటితో మా అమ్మ కూరలు భలే చేస్తుంది. సో అదే అలవాటు. సో మొన్న పిల్లలు తింటారని బూందీ తీసుకొస్తే ఆ బూందీతోటి కూర చేశాను, మసాలా పెట్టి. ఎంత బాగుంటుందో అసలు కూర, చాలా బాగుంటుంది. సో ఇక్కడ చపాతీలోకి కాంబినేషన్గా చేశాను. అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. మ్యాక్సిమం చపాతీలోకి అయితే అవసరం ఉంటుంది, మంచిగా వండుకోవాలి. సో ప్రాసెస్ ఇంకొకసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఇదే తర్వాత రోజు మర్నాడండి. సో ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. ఈ ముగ్గు మొన్న ఇన్స్టాగ్రామ్లో చూసాను అనమాట. ఒక పేజ్ ఫాలో అవుతాను, అన్ని కలుపులు ముగ్గులు భలే ఉంటాయి కదా గుమ్మం దగ్గర. సో ఆ పేజ్లో చూసి నేర్చుకొని పెట్టాను అనమాట. ఇక్కడ మార్నింగ్ మా మరిదికి బాక్స్ కట్టాలి, సో దానికోసం అని చెప్పి టిఫిన్ చేసేసి తనకి ఇంకా మా ఇంట్లో వాళ్ళకి కూడా పెట్టేస్తే గొడవ ఉండదు కదా. తర్వాత పూజ అది తాయితీగా చేసుకోవచ్చని ముందు స్నానం అది చేసేసి వచ్చేసి పొయ్యి దగ్గరకు వచ్చేసాను డైరెక్ట్గా. వచ్చేసి ఇక్కడ ఈ పని చూసుకుంటూ దేవుడి గదిలో ఉండే మాలిన్యం అవి తీసుకోవడం అవన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మనం పోపులు అవన్నీ వేయించేసుకొని తర్వాత ఇలా అల్లం అవన్నీ వేసుకుంటే బాగుంటుందండి. అల్లం వేసుకుంటే ఉప్మా చాలా టేస్టీగా అనిపిస్తుంది. తర్వాత ఇలా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ వేసుకొని వేయించేసుకొని ఆ తర్వాత అందులో వాటర్ వేసుకొని రవ్వ వేసుకోవడమే, అందరికీ తెలిసిందే. ఈ సూజీ అయినా సరే ఈ దొడ్డు రవ్వ అయినా సరే వేయించుకుంటే బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది అనమాట ఉప్మా అనేది, అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో పక్కన గ్యాస్ కట్టడం మర్చిపోయాను కదా, ఇంతేనండి మతిమరుపు. ఈ మధ్య అస్సలు మర్చిపోతున్నాను అనమాట, చాలా మతిమరుపు ఎక్కువైపోతుంది. సో తర్వాత ఏదో పెట్టాను, పాలేవో దాని మీద టీ అనుకుంటా. సో టీ పెట్టాను. తర్వాత ఇలా దేవుడి గదిలో పని చేసుకుంటూ వంట చేసుకుంటూ దేవుడి గదిలో ఇలాగా కింద పద్మ ముగ్గు అయితే వేసుకున్నాను. తర్వాత చూసారు కదా, ఇంత చిన్న మాల వచ్చింది, దానికి పెద్ద తాడు కట్టి ఇలా అయితే వేసాను. నా దగ్గర రాముడి ఫోటో లేదు బేసిక్గా మా ఇంట్లో, అంటే ఆ టైల్స్లో ఉంది కానీ టైల్కి పూజ చేసుకుంటుంటే ఆ వెనకాల గోడకి టైల్స్ అంటించారు కదా దేవుడి ఫోటోలు, అందులో అంత సాటిస్ఫాక్షన్ లేక నేను ఇంకా వెంకటేశ్వర స్వామికి వేశాను. సో ఇక్కడ రాముడిది ఆంజనేయ స్వామిది ఉంది కదా ఆ ఫోటో, ఈ పక్కన ఆంజనేయ స్వామి ఫోటో కూడా పెట్టి ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నానండి. సో చూసారు కదా, ఇలాగా దీపారాధన చేసేసుకొని నా దగ్గర ఉన్న పూలన్నీ అలంకరించేసుకున్నాను. తర్వాత ఇక్కడ శ్రీరామ అష్టోత్తరం అని ఉంది కదా, రాముడిది అష్టోత్తరం ఇంకా సీతాదేవిది అష్టోత్తరం చేసుకున్నాను.
సారీ చదువుకున్నాను. చదివేసి కొబ్బరికాయ, వడపప్పు, పానకం అవి పెట్టి టెంకాయ కొట్టి చేసేసుకున్నాను పూజ. ఇంకా మనం బూరెలు, పులిహార మన స్తోమతను బట్టి మనం ఎన్నైనా వండుకొని పెట్టుకోవచ్చండి. బట్ ఈ ఎండకి అసలు పొయ్యి దగ్గర ఉండలేకపోతున్నాము. అందులో పూజ కూడా ఎందుకు ఆ రోజు ఎంత తాపీగా సానుగా చేశాను పని. సో పూజ కూడా చాలా లేట్ అయిపోయింది నాకు, 11 అలా అయిపోయింది. సో ఇంకా ఈ 108 దేవతల పుస్తకం అని ఉంటుంది. ఇది నేను తణుకులో తీసుకున్నాను, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అక్కడ తణుకులోనో రావులపాలెంలో తీసుకున్నాను అనమాట. అక్కడ తీసుకున్నాను. ఇందులో అన్ని దేవతలు అష్టోత్తరాలు ఉంటాయండి. అసలు లేని దేవుడిది అంటూ ఉండదు. మనకి ఏ దేవుడిది కావాలో దేవుడిది అష్టోత్తరాలు ఇందులో ఉంటాయి. సో ఇలాగా చేసేసి పెట్టేసాను. ఆ రోజు పానకం ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. సో తర్వాత ఇక్కడ మీ అందరికీ విషెస్ చెప్తున్నాను. మ్యూట్లో పెట్టాను ఎందుకంటే వెనకాల నాయిస్ వస్తుంది, టీవీ మా పిల్లలు టీవీ పెట్టేశారు, మళ్ళీ కాపీరైట్ అది ఉంటుంది అని చెప్పి నేను ఇంకా మ్యూట్లో పెట్టేశాను. ఇక్కడ రాముడి గురించి కొన్ని మాటలు చెప్దాం అనుకున్నాను, బట్ ఏం చెప్దాం అనుకున్నాను కూడా మర్చిపోయాను అనమాట. సో తర్వాత కళ్యాణానికి చేసేస్తున్నారు అప్పటికే. కళ్యాణం గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి, రాముడికి కళ్యాణం అయిపోయాక కట్నాలు రాయిస్తారు కదా లాస్ట్లో, అలా కట్నం రాయించేసి ఆ దేవుడి ప్రసాదం తినేసి వచ్చేసాను. సో మా వాళ్ళు అయితే ఏం తినవ్వలేదండి, ఏదో కొంచెం తినేసి వచ్చేసాను. ఎక్కడికైనా వెళ్తే అసలు ఏం తినేవారు. సో అదనమాట ఈ Vlog ఎక్కడితో ఎండ్ చేసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకో వీడియో.